హాయ్, హలో, నమస్తే. నేను మీ ధీరజ్, HSW embroidery YouTube channel నుంచి వస్తున్నాను. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని కూకట్పల్లి జగద్గిరిగుట్టలో మౌనిక గారి ఇంటి దగ్గర ఉన్నాం. మౌనిక గారు మన HSW embroidery machine తీసుకొని వన్ వీక్ అవుతుంది. సో ఈ వన్ వీక్లో ఆ మిషన్తో ఆవిడకున్న అనుభవాలు, దాని గురించి ఫీడ్బ్యాక్ ఆవిడ మాటలో తెలుసుకుందామా? Please follow. నమస్తే అండి మౌనిక గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను.
కంగ్రాచులేషన్స్ అండి, మా HSW machine తీసుకున్నారు.
Thank you so much అండి. Thank you.
మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున కదా తీసుకున్నారు?
అవునండి, తీసుకున్నాను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు.
Okay, very good. అప్పుడే వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు.
నెక్స్ట్ డేనే స్టార్ట్ చేశానండి కస్టమర్ బ్లౌజ్ పెట్టడం.
అవునా? అసలు తగ్గట్లేదుగా మీరు. ఓకే, చాలా దూరం నుంచి వచ్చారు మౌనిక గారు, కూర్చొని మాట్లాడుకుందామా? మౌనిక గారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి, మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ గురించి మా ప్రేక్షకులకు చెప్తారా?
చెప్పండి. చెప్తానండి. నేను స్టడీ వచ్చేసి డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్స్ చేశాను. మ్యారేజ్ తర్వాత ఇంట్లో ఊరికే ఉన్నానని చెప్పేసి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ యూట్యూబ్లో చూస్తూ అలా తీసుకున్నాను మిషన్.
ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయడం ఎక్కడ నేర్చుకున్నారు?
నేను ఆన్లైన్లోనే ఫస్ట్ మిషన్కి ట్రైనింగ్ అంతా అక్కడే అయిపోయింది. ఆన్లైన్లోనే తీసుకున్నాను, యూట్యూబ్ ఛానల్స్ దానిలోనే నేర్చుకున్నాను. డైరెక్ట్ మిషన్ తీసుకున్నా, ఇంకా ట్రైనింగ్ ఏం లేదు, డైరెక్ట్ చేసేసాను.
అవునా?
నెక్స్ట్ ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్కి వెళ్ళినప్పుడు ఒక త్రీ డేస్ ట్రైనింగ్కి వెళ్ళాను.
ఓహో,
వెళ్ళేసి ఇంకా రన్ చేస్తాను. మిషన్ తీసుకోకన్నా ముందు ట్రైనింగ్కి వెళ్ళాను. మిషన్ వచ్చాక డైరెక్ట్ కస్టమర్ బ్లౌజ్ పెట్టేస్తున్నాను.
ఓకే. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
మా హస్బెండ్ యాక్ట్ దాంట్లో ఎంఎస్ వర్క్ చేస్తారండి.
పిల్లలు
పిల్లలు ఇద్దరు ఉన్నారండి, బాబు పాప ఇద్దరు.
ఇంకెవరెవరు ఉంటారు మీతో పాటు?
మామయ్య గారు, మా మా హస్బెండ్, పిల్లలు, నేను.
అవునా? ఏం చేస్తుంటారు మామయ్య గారు?
మామయ్య గారు ప్రస్తుతానికి అయితే ఇంట్లో ఉంటున్నారు ఇప్పుడు. ఇంతకుముందు జిహెచ్ఎంసీ దాంట్లో చేసేవారు.
ఓకే, చెప్పండి మౌనిక గారు, ఇప్పుడు మార్కెట్లో ఎన్నో కొన్ని వందల ప్రోడక్ట్లు వస్తున్నాయి ఎంబ్రాయిడరీ మిషన్స్.
అవును,
మీరు HSW embroidery machine కొనాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
నేను యూట్యూబ్లో అన్ని సెర్చ్ చేస్తూ ఉన్నానండి, ఏ మిషన్ బాగుంటుంది, ఏది ఫినిషింగ్ వర్క్ ఫినిషింగ్ అని చూస్తూ ఉంటే హెచ్ఎస్డబ్ల్యూ అని వచ్చింది అక్కడ. అయితే ఇక్కడ మాకు దగ్గరలో ఆరోహి స్వింగ్ ఎంటర్ప్రైజ్ వాళ్ళు ఉన్నారు. తనకు కాంటాక్ట్ అయ్యాను. తను ఇది ఫ్రేమ్ సైజ్ ఇది చెప్పారు, ఆల్ ఓవర్గా అన్నిటి అన్నిటి విధంగా ఇది బాగుంటుందని చెప్పారు. ఇది తీసుకున్నాను.
మన HSW embroidery machine కొనక ముందు మీరు వేరే brand మిషన్స్ ఏమైనా వాడారా?
ఓకే. వాడానండి. చిన్న మిషన్ ఒకటి యూజ్ చేశాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అది యూజ్ చేసి.
ఓకే, వాటికిను మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్కి మీరు గమనించిన తేడాలు ఏంటి?
దాంట్లో నెక్ చైన్స్ టూ వస్తాయి, ఒక్కొక్క డిజైన్కి ఫోర్ కూడా వస్తాయండి. తర్వాత దాంట్లో జరీ రాదు, దీంట్లో జరీ వస్తుంది. తర్వాత థ్రెడ్స్ అన్ని ఒకసారి పెట్టేస్తే మళ్ళీ మనం ఇంకా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, దానికి మళ్ళీ మళ్ళీ మారుస్తూ ఉండాలి.
ఓకే,
తర్వాత ఫినిషింగ్ కూడా కొంచెం దానికన్నా ఇది బెటర్ అనిపించింది నాకు.
థ్రెడ్స్ ఒకసారి మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్కి పెట్టేస్తే దానిపైన చేసుకుంటూ ఉంటుంది, టెన్షన్ లేదు మీకు.
అది చేస్తూ ఉంటుంది, దానికి టెన్షన్ లేదు. దానికైతే మళ్ళీ మళ్ళీ మారుస్తూ ఉండాలి ఒకేసారి ప్రతిసారి.
ఓకే, కాన్స్టెంట్గా మానిటరింగ్ ఉండాలి వేరే మిషన్స్ మీరు వాడిన వాటి మీద, దీనికైతే అవసరం లేదు.
అవును, అవసరం లేదు, ఒకసారి సెట్ చేసి పెట్టాక అయిపోయింది.
ఓకే, మీరు ఏం చదువుకున్నారని చెప్పారు?
నేను డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్స్ చేశాను.
బీఎస్సీ కంప్యూటర్స్ చేశారు. ఓకే, మీకు మా హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది?
బాగుందండి. నిన్న నైట్ కూడా చిన్న ఇష్యూ వస్తే నాయుడు గారు వచ్చి, ఆ టెక్నీషియన్ వచ్చి సాల్వ్ చేసేవారు.
అవునా? ఓకే, మీకు ఇంకొకటి చెప్పనా, మా హెచ్ఎస్డబ్ల్యూ టెక్నీషియన్ ఎప్పుడైనా పర్సనల్గా వచ్చి అటెండ్ కాలేని పక్షంలో మీరు ఒక పని చేయొచ్చు, వీడియో కాల్ కూడా చేయొచ్చు.
చెప్పండి. ఓకే ఓకే
వీడియో కాల్లో కూడా మీకు సపోర్ట్ చేస్తారు వాళ్ళు. మీ ప్రాబ్లం ఏంటో వాళ్ళకి క్షుణ్ణంగా చెప్తే వీడియో కాల్లోనే అటెండ్ అయ్యి మీకు చెప్పేస్తారు వాళ్ళు.
ఓకే అవును.
ఈజీగా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఒకవేళ మీకు లోకల్ టెక్నీషియన్ కూడా అందుబాటులో లేరు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
ఓకే, వీడియో కాల్ చేస్తాను.
అలా కాదు, సరే వీడియో కాల్ చేస్తారు, వీడియో కాల్ కూడా ఆయన ఆన్సర్ చేయలేదు, టెక్నీషియన్ మీకు దొరకలేదు,
ఓకే, యూట్యూబ్లో వీడియోస్ చూస్తానండి, హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళ వీడియోస్ చూస్తాను.
అవన్నీ చూసి మీరు ప్రాబ్లం సాల్వ్ చేసినప్పుడు లేట్ అవుతుంది. కాబట్టి ఈ మధ్య మన సూరత్ హెడ్ ఆఫీస్లో హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేశారు. దాని number seven two four double zero four double zero two three. ఈ నెంబర్కి ప్రతిరోజు morning ten to evening seven any time మీరు కాల్ చేస్తే మీ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేస్తారు.
okay ఓకే అండి,
మీరు ఈ వారం రోజుల్లో ఏమైనా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారా?
వేసానండి. ఫైవ్ బ్లౌజెస్ వరకు వేసాను నేను.
అవునా, ఫైవ్ బ్లౌజెస్ వేశారా?
వేసానండి, చూపిస్తాను.
వెరీ గుడ్, చూపిస్తారా? వావ్,
ఫినిషింగ్
సూపర్ ఫినిషింగ్ అండి. ట్రైనింగ్ ఎన్ని డేస్ తీసుకున్నా అన్నారు?
ట్రైనింగ్ టూ డేస్కి వెళ్ళానండి నేను. టూ డేసే వెళ్ళాను.
ఓకే,
తర్వాత ఒకసారి డెమో వచ్చి ఇచ్చారు మిషన్ ఇచ్చినప్పుడు. ఇంకా
ఎలా అనిపించింది మీకు మిషన్ ఆపరేషన్ అదంతా?
ఫ్రీగానే అనిపించిందండి, బాగానే ఉంది.
ఏమైనా ఇబ్బందిగా ఉందా?
లేదు లేదు, ఇబ్బందిగా అసలు లేదండి.
ఓకే, చూసానండి వచ్చినప్పుడు మీరు ఆడేసుకుంటున్నారు ఆ మిషన్ తోటి,
వర్క్ కస్టమర్స్ ఉన్నాయి, రన్ చేస్తా ఉన్నా.
చాలా ఎక్స్పర్ట్ లాగే హ్యాండిల్ చేస్తున్నారు మిషన్ మీరు. Very good, very good. ఇంకొకటి, మన హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు రీసెంట్గా విస్కో థ్రెడ్స్ లాంచ్ చేశారు.
అవునండి,
ఇందులో మనకి ఇరవై నాలుగు లాంగ్వేజెస్తో ప్రోగ్రామింగ్ చేయబడి ఉంది, అవునా?
అవునండి. అవును.
చూసారా మీరు?
చూసాను నేను. తెలుగు కూడా ఉంది అని తెలుసు నాకు. ఇప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తెలుగు కూడా యూస్ చేసి చేసుకోవచ్చు అని ఒకటి ఉంది. కాకపోతే నేనైతే ఇంగ్లీష్ యూస్ చేస్తున్నాను.
మీరు మన HSW embroidery machine తీసుకొని వారం రోజులు అవుతుంది.
అవునండి.
ఈ వారం రోజుల్లో మీ దగ్గరికి కొత్త కస్టమర్లు ఎంతమంది వచ్చారు?
కొత్త కస్టమర్స్ అయితే ఇప్పటికి త్రీ మెంబర్స్ వచ్చారండి. అంతకన్నా ముందు ఓల్డ్ కస్టమర్స్ షాప్ వాళ్ళు, బొటిక్ వాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు మా దగ్గరికి. తార్నాక నుంచి ఒక ఆవిడ వస్తుంది, తనది బొటిక్ ఉంది. తను బల్క్లో ఇచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మిషన్ తీసుకుంటున్నా అని ఇంకా ఎక్కువ ఈసారి నాకు ట్వంటీ బ్లౌజెస్ మిషన్ రాకన్నా ముందే ఇచ్చేసి వెళ్ళింది.
సూపర్.
ఫ్రైడే రోజు ఇచ్చేసి వెళ్ళింది, మిషన్ మండే రోజు వచ్చింది నాకు.
మిషన్ తీసుకుంటున్నారని తెలిసి ట్వంటీ బ్లౌజెస్ ఆర్డర్ ఇచ్చి వెళ్ళారంట.
తెలిసి ముందే ఇచ్చేసి వెళ్ళారు.
గ్రేట్ అండి. మౌనిక గారు, మీకు ఆల్రెడీ ట్వంటీ బ్లౌజెస్కి ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి, ఓకేనా?
చెప్పండి. అవునండి.
ఈ ట్వంటీ బ్లౌజెస్ మీద మీరు ఎంత ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ ట్వంటీ బ్లౌజెస్ ఆర్డర్స్ నాకు థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ట్వంటీ బ్లౌజెస్ అవే రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
దాన్ని బట్టి ఇన్కమ్ నాకు ఉంటుంది. ఆ ట్వంటీ అయిపోయే లోపు ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి బ్లౌజెస్ మంత్లీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ వరకు
ఓ మంత్లీ ఫిఫ్టీ సిక్స్టీ బ్లౌజెస్ అంటే ఎంత ఉంటుంది ఇన్కమ్ రఫ్గా?
ఇన్కమ్ ఫిఫ్టీ సిక్స్టీ వరకు రావచ్చండి.
ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ వరకు రావచ్చు.
రావచ్చు.
సూపర్ అండి.
ఆంధ్రప్రదేశ్ అన్నీ వస్తాయంట ఉంటాయండి నాకు. Maximum monthly twenty five to thirty five blouses orders వస్తూ ఉంటాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. వాళ్ళు ఎక్కడ ఏ ప్లేస్ అయినా పర్లేదు, ఆర్డర్స్ మాకు ఇస్తే మేము వర్క్ చేసి ఫినిషింగ్ వాళ్ళు చెప్పిన కాంబినేషన్ చేసి కొరియర్ చేస్తూ ఉంటాం.
సో మీరు ఇంటర్నేషనల్ ఎంబ్రాయిడరీ అయితే, మౌనిక గారు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి కెరీర్ గురించి అండ్ మీ బిజినెస్ ఎక్స్పాన్షన్ గురించి?
చెప్పండి. సేమ్ ఇలానే కంటిన్యూ అయ్యి ఇంకా కొంచెం పెద్దగా అవుతే చాలండి.
ఆల్రెడీ మీరు ఇంటర్నేషనల్ కస్టమర్స్ని కూడా డీల్ చేస్తున్నారు.
అవును,
ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని ఏమైనా ఆలోచన ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు చిన్నదాని నుంచి పెద్దదానికి వచ్చాను. ఈ పెద్దదాని నుంచి ఇంకా నేను అవ్వాలని చూస్తున్నాను.
ఓకే. మీకు ఇతర దేశాల్లో కూడా కస్టమర్స్ ఉన్నారని చెప్తున్నారు కదా, ఏ దేశాల్లో ఉన్నారు?
అవునండి. యూఎస్ఏలో ఉన్నారు, జర్మనీలో ఉన్నారండి.
ఓ very good. మన దేశంలో?
మన దేశంలో అంటే కేరళ, కొచ్చి, తమిళనాడు, కర్ణాటక, ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ.
Okay, very good. మీరు మన HSW embroidery ఒక యాడ్ ఉంది చూసారా?
అవును, రమ్యకృష్ణ గారిది చూశానండి.
మొత్తం చూసారా యాడ్? మొత్తం మొత్తం చూడాలి, అందుకే మీరు నన్ను గుర్తుపట్టలేదు.
మొత్తం చూ మొత్తం చూడలేదండి.
యాడ్ పూర్తి చూడాలి కదా.
చూడలేదు.
రమ్యకృష్ణ గారితో పాటు నేను కూడా యాక్ట్ చేశాను కదా, ఆవిడకి శారీస్ అవన్నీ చూపించి ఆ కాస్ట్యూమర్ లాగా యాక్ట్ చేసింది నేనే.
ఓకే,
మీరు మన H S W embroidery YouTube channel subscribe చేశారా?
చేశానండి.
రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అప్డేట్స్ అన్ని?
రెగ్యులర్గా ఫాలో అవుతానండి.
రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కస్టమర్స్ గురించి చాలా మంచి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. అందులో మీలాగా ఎంబ్రాయిడరీ రంగంలోకి వచ్చే మహిళలకి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఓకే ఓకే.
ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి, బయటికి వెళ్ళలేని వాళ్ళకి కూడా ఇది బెస్ట్ ఆప్షన్గా నేను చెప్తానండి. నేను ఇంతవరకు చాలా చూసాను ఇంట్లో ఉండి వర్క్ చేయడానికి, నాకు ఏది అంతగా మంచిగా అనిపించలేదు. ఇది బెటర్గా ఉంది. ఇంట్లో ఉండి మనం కూడా సాఫ్ట్వేర్ వాళ్ళకి సంపాదించినంత సంపాదించవచ్చు.
పైగా మీరు బీఎస్సీ కంప్యూటర్స్ చదివారు.
నా బీఎస్సీ కంప్యూటర్స్ చేశాను.
అవును.
దీనికి కంప్యూటర్స్ చేయాలి అనేది ఏం లేదు, ఏం చదువు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే లాంగ్వేజెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి, తెలుగు ఉంది, రాని వాళ్ళకి తెలుగులో మంచిగా చేసుకోవచ్చు.
మీకు మీ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
మా ఫ్యామిలీ నుంచి నాకు సపోర్ట్ చాలా బాగుందండి. నేను ఈ మిషన్కి వెళ్ళడానికి నాకు కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉంటే, నాకు మా మామయ్య గారు, మా హస్బెండ్ గారు హండ్రెడ్ పర్సెంట్ కింద వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు.
Very good. మరి మీరు మీ ఫ్యామిలీకి ఏ విధంగా సహాయపడుతున్నారు?
హెల్ప్ చేస్తున్నానండి, మనీ కానీ ఏ విషయంలో అయినా హెల్ప్ చేస్తాను. అందరం కలిసి చూసుకుంటున్నాం.
ఈ మిషన్ కొనడానికి మీరు అమౌంట్ ఎలాగా సర్దుబాటు చేసుకున్నారు?
అంటే హాఫ్ అమౌంట్ మేము పే చేసామండి, హాఫ్ అమౌంట్ లోన్ పెట్టుకున్నాం. అక్కడ ఆరోహి మిషన్ వాళ్ళే శిరీష గారు హెల్ప్ చేశారు లోన్కి.
ఓకే. మౌనిక గారు, HSW embroidery machine తీసుకుని వన్ వీక్ అవుతుంది.
అవునండి,
మీరు చాలా చేంజెస్ అబ్జర్వ్ చేశారు.
చేశానండి.
మీరు ఇంకా మీరు అనుకున్న గోల్స్ అని రీచ్ అవ్వాలని, మీరు గోల్స్ రీచ్ అయ్యే తరుణంలో మా మిషన్ తోడ్పాటు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు ఇంకా ఇంకా ఎదగాలని, చాలా పెద్ద ఎంబ్రాయిడరీస్ట్ లాగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks.
Thank you అండి, thank you so much.
Wish you good luck అండి. Embroidery ప్రపంచంలో ఒక సంచలనం. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి. H S W embroidery machine and threads మీకోసం.
H S W embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.